హలో ఎవ్రీవన్, నేను ఫస్ట్ టైం పల్లీ చిక్కీ చేస్తున్నాను. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు, ఎక్కువ టైం కూడా పట్టలేదు నాకైతే మాత్రం. సో పల్లీలు ముందు కడాయిలో వేసి సిమ్లో పెట్టేసి, సిమ్లో పెట్టి వేయించడం వల్ల ప్రతి పల్లి ఈక్వల్గా క్రిస్పీగా వేగుతుంది. సో పల్లీని సిమ్లో పెట్టేసి వేయించుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట నేను. సో సిమ్లో పెడితేనే ప్రతి పల్లి నీట్గా కుక్ అయింది. సో పొట్టు తీసేసి ఒక కప్ నిండా వచ్చాయి నాకు పల్లీలు. సో నెక్స్ట్ కడాయి పెట్టేసేసి అది బాగా హీట్ అయిన తర్వాత నేను బెల్లం తురిమి పెట్టేసుకున్నాను ముందే. సో 1 కప్పు బెల్లం వేసాను. సో బెల్లంలో మనం వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదు. సో బెల్లం బాగా మెల్ట్ అవ్వనిచ్చాను. బాగా అంటే తురిమి పెట్టుకోవడం వల్ల యూజ్ ఏంటంటే తొందరగా మెల్ట్ అయిపోతుంది. ప్లస్ దాంట్లో వాటర్ కానీ వెంటనే ఏం వేయాల్సిన అవసరం లేదు. దాంట్లోనే మెల్ట్ అయిన దాంట్లోనే మనం ఒక 1 స్పూన్ గీ వేసుకుంటే సరిపోతుంది. నేను స్మాల్ స్పూన్ అని చెప్పేసి హాఫ్ హాఫ్ స్పూన్స్ 2 స్పూన్స్ వేసాను. సో 1 స్పూన్ గీ లైక్ స్టిక్కీగా ఉండకుండా అంటుకోకుండా మనకి క్రిస్పీనెస్ ఇవ్వడానికి అన్నిటికీ యాడ్ అవుతుందని చెప్పేసి గీ యాడ్ చేసుకున్నాను. ఎవరిష్టం వాళ్ళది, ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడే మెయిన్ ట్రిక్ ఏంటంటే పాకం వచ్చిందా లేదా వెంటనే కొంచెం మెల్ట్ అయ్యి ఇలా బాయిల్ అవుతున్నప్పుడు చాలామంది పల్లీలు వేస్తారు. బట్ అలా కాకుండా సో వాటర్లో పాకం వేయగానే అది మెత్తగా కాకుండా గట్టిగా వచ్చేంతసేపు మనం ఉండాలన్నమాట. పల్లీ చిక్కీకి ఇదే మెయిన్. సో నేను ఫస్ట్ టైం 5 మినిట్స్ తర్వాత వేసాను, బాగా నురుగొస్తుంది కదా కుక్ అయినట్లుంది అని చెప్పేసి. బట్ సాఫ్ట్గా జెల్లీలాగా అనిపించింది. సో అలా అయితే కరెక్ట్ కాదు అని చెప్పేసి మళ్ళీ 1 more 5 minutes cook చేశాను. కుక్ చేస్తే ఈసారి అనిపించింది స్టిక్కీగా, మరీ ముదురు పాకం రాకూడదు, మరీ లేత పాకం రాకూడదు, మీడియంగా పట్టాలి పాకం. నేను చేసిన విధానం నా ఫ్రెండ్ చెప్పిన దాని ప్రకారం. సో మళ్ళీ స్టిక్కీ I mean correct కన్సిస్టెన్సీలో వచ్చిందా లేదా అని చెప్పేసి నేను మళ్ళీ చెక్ చేసుకున్నాను. ఎగ్జాక్ట్లీ నాకు 10 మినిట్స్ తర్వాత పర్ఫెక్ట్గా స్టిక్కీగా లైక్ స్ట్రాంగ్గా వచ్చింది, అంటే గట్టిగా వచ్చింది నాకు. అది జెల్లీలా కాకుండా ఇలా ఇరగ్గొడితే ఇరిగిన సౌండ్ వినిపించింది. సో పర్ఫెక్ట్, మనం ఆ జెల్లీలో వేసింది దాంట్లో వేసుకోవచ్చు, ఎందుకంటే ఇంత మంట మీద కుక్ అవుతుంది కాబట్టి ఆ వాటర్ దాంట్లో ఏమి ఉండదు, ఆవిరైపోతుంది. సో ఇక్కడ నా ఫ్రెండ్ నాకు చెప్పిన మెయిన్ ఇంగ్రీడియంట్, సీక్రెట్ ఇంగ్రీడియంట్, చాలా అంటే చాలామంది యాడ్ చేయరంట. ఇక్కడ నేను కొంచెం అంటే జస్ట్ ఒక పించ్ ఆఫ్ అంటే పించ్ ఆఫ్, చాలా అంటే చాలా తక్కువ బేకింగ్ పౌడర్ వేసాను. చాలా తక్కువ, ఎక్కువ అవసరం లేదు, జస్ట్ వేసామా లేదా అన్నట్లు. అది వేయగానే మీరు అక్కడ రియాక్షన్ చూడొచ్చు. జస్ట్ 1 పించ్ ఆఫ్ బేకింగ్ పౌడర్ వేయగానే మొత్తం ఫుల్ నురగొచ్చింది. వెంటనే మనం ఒక నా దగ్గర బటర్ పేపర్ లేదు, సో అందుకని చెప్పేసి నేను నెయ్యి అప్లై చేసేసి ప్లేట్లో అక్కడ పెట్టుకున్నాను. పల్లీలు తీసి దాంట్లో వేసి వెంటనే గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసాను. స్టవ్ ఆఫ్ చేసి ఈ గీ అప్లై చేసిన ప్లేట్లోకి దీన్ని షిఫ్ట్ చేశాను అనమాట. నాకు షేప్స్ ఏం చేయడం రాలేదు, సో నేను అందులోనూ కొంచెమే చేశాను, ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి రౌండ్ షేప్లో చేసుకున్నాను నేను. సో రౌండ్ షేప్లో చేసేసుకొని నైఫ్ తీసేసుకొని కట్ చేశాను అనమాట. లైక్ జస్ట్ ఓన్లీ గీతల్లాగా పెట్టాను. ఇది నేను 100% పెట్టలేకపోయాను, పెట్టి ట్రై చేశాను. సో దీన్ని ఒక 2 to 3 hours వదిలేసిన తర్వాత జస్ట్ టచ్ చేయగానే వచ్చేసింది. సో నేను దాన్ని తీసి ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకున్నాను. టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చింది. అసలు నేను ఈ ప్లేట్లో నుండి ఇది ఊడరాదేమో అని చెప్పేసి భయపడ్డాను. చాలా అంటే చాలా ఈజీగా వచ్చేసింది. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి వీడియో షేర్ చేయండి. Please support my YouTube channel. Like, share, comment and subscribe also.